T twenty world కప్లో ఇండియా ఉన్న usa వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. వారు ఆడిన రెండు మ్యాచ్లో రెండు విజయాలు సాధించి దూసుకుపోతున్నారు. ఇండియా బి టీం అయిన usa పాక్పై అనూహ్య విజయంతో అందరికీ హెచ్చరికలు పంపింది. usa టీంలో ఉన్న ఇండియా చెందిన బౌలర్లు, బ్యాటర్లు అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు. ఇండియా టీం స్ట్రాంగ్ లైనప్తో బరిలోకి దిగుతుంది. న్యూయార్క్ నౌసీ పిచ్ భయపెడుతుంది, పూర్తిగా బౌలర్లకు సహకరిస్తుంది. అందుకే కీలకంగా మారనుంది ఈ మ్యాచ్. ఇక్కడ ఇండియా టీం ఆడిన అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించి దూసుకుపోతుంది. యూఎస్ఏకు తన సొంత గడ్డపై ఆడిన అనుభవం ఉంటుంది. ఈరోజు జరగబోయే మ్యాచ్లో గెలిచిన జట్టు ఖచ్చితంగా సూపర్ ఎయిట్కు అర్హత సాధిస్తుంది. ఇండియా టీం ముగ్గురు ప్లేయర్స్ తప్ప అందరూ ఫామ్లో ఉన్నారు. విరాట్ కోహ్లీ ఆడిన రెండు మ్యాచ్ల తక్కువ స్కోరుకే అవుట్ అయ్యాడు. కోహ్లీ ఫామ్లోకి వస్తే ఇండియా టీం పటిష్టంగా మారనుంది. ఆల్రౌండర్ అయిన శివమ్ దూబే ఏమాత్రం ప్రభావం చూపడం లేదు. రవీంద్ర జడేజా బ్యాటింగ్, బౌలింగ్లో విఫలమవుతున్నాడు. ఈరోజు జరగబోయే మ్యాచ్లో యూఎస్ఏకు చాలా కీలకంగా మారనుంది. వారు ఈ మ్యాచ్ గెలిస్తే సూపర్ ఎయిట్కు వెళ్తారు. ఓడిపోయిన అవకాశం ఉంటుంది, కానీ తక్కువ మార్జిన్తో ఓడిపోవాలి. usa టీంలో అరుణ్ జోనస్ కెనడాపై ఆడిన ఆట సూపర్. అతడు ఆ మ్యాచ్లో పది సిక్స్లతో చెలరేగాడు. usa కెప్టెన్ అయిన మోనాంక్ పటేల్ పాక్పై అద్భుతమైన హాఫ్ సెంచరీ చెలరేగి మ్యాచ్ని గెలిపించాడు. ఇంకో ఆటగాడైన గౌస్ బ్యాటింగ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాడు. బౌలింగ్లో సెకింజ్కి, నెట్వల్కర్, అలీఖాన్ మంచి ప్రదర్శన కనబరుస్తున్నారు. ఇండియా టీం ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఓపెనర్గా కింగ్ కోహ్లీ, రోహిత్ శర్మ ఉన్నారు. ఫస్ట్ డౌన్లో పంత్, సూర్య, దూబే ఉన్నారు. ఆల్రౌండర్ విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా, అక్షర జడేజా ఉన్నారు. బౌలింగ్లో బుమ్రా, అర్ష్దీప్ సింగ్, సిరాజ్ ఉన్నారు. usa టీం స్క్వాడ్ విషయానికి వస్తే Stephen Taylor, Monank Patel, Ghouse, N Kumar, Corey Anderson, H Singh, King G, Netravalkar, Ali Khan ఉన్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.